ఇక జగన్ పై మండిపడ్డారు ఏపీ హోంమంత్రి అనిత జగన్ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు వైసీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటోందని ప్రభుత్వంపై జగన్ అనేక ఆరోపణలు చేశారన్నారు అనిత ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయని జగన్ అన్నారు మరి హోంమంత్రిగా దీనిపై నాకు పూర్తి సమాచారం ఇవ్వండి అన్నారు లేకపోతే ఆయనపై చర్యలు ఎందుకు తీసుకోకూడదు అన్నారు హోంమంత్రి అనిత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా ఎలిగేషన్స్ చేశారు ఆ ఎలిగేషన్స్లో సుమారుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి ఈ నలభై ఐదు రోజుల్లో దగ్గర దగ్గర మూడు వందలకు పైగా హత్యాయత్నాలు ముప్పై ఐదు ఆత్మహత్యలు అని చెప్పి ఏదో నలభై ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారని రకరకాలైన ఎలిగేషన్స్ అనమాట నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని వెయ్యి వరకు దౌర్జన్యాలు దాడులు చేశారని ఫిగర్స్తో సైతం ఇచ్చారు వీటన్నిటి గురించి పక్కన పెట్టు ముప్పై ఆరు రాజకీయ హత్యలను మాట్లాడు నీ దగ్గర డేటా ఉందా డేటా ఉంటే నాకు ఇవ్వండి ఒకసారి యాజ్ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నాను నేను నీ దగ్గర నిజంగానే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి అని చెప్పి నీ దగ్గర కనుక డేటా ఉంటే ఇవ్వు డేటా లేకపోతే ఎందుకు అలా చేస్తావు నీ ఎందుకు చర్య తీసుకోకూడదు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని మీద ఇక్కడ పొలిటికల్ మర్డర్స్ అనేవి నాలుగు జరిగినాయి మీకు ఇంకొక విషయం చెప్పనండి ఆ నాలుగిట్లో కూడా ముగ్గురు టీడీపీ వాళ్ళే చచ్చిపోయారు తెలుసా మీకు అందులో ఒకడే వైసీపీ వచ్చారు